హలో, నేను శామీ టిప్పెట్ మరియు బైబిల్ యొక్క ఒక మహాకావ్య కథ ద్వారా మీకు రోజువారీ ప్రయాణానికి స్వాగతం పలుకుతున్నాను. ఇది మీ జీవితాన్ని మార్చే ఒక రమ్యమైన ప్రయాణం. మీ జీవితానికి ఉద్దేశ్యం ఏమిటో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ గ్రహంపై మీరు ఎందుకు ఉన్నారు? ఇది అంతా ఏమిటి? సరే, బైబిల్ యొక్క మొదటి 25 వచనాలు ఆ పెద్ద ప్రశ్నలకు సమాధానం కోసం ఒక సూచన ఇస్తాయి. ఆదిలో దేవుడు ఆకాశములను మరియు భూమిని సృష్టించాడు. ప్రారంభం నుండే ఈ విశ్వం వెనుక ఒక సృష్టికర్త ఉన్నాడని మనం చూస్తాము. అది యాదృచ్ఛికంగా అదృష్టం వల్ల జరగలేదు. దేవుడు ఇది అంతా సృష్టించాడు. ఆకాశాలు, భూమి, అన్నీ. మరియు ఆయన దాన్ని ఉద్దేశ్యంతో సృష్టించాడు. మీరు చూస్తున్నారా, ఈ దేవుడు కేవలం ఏదో నిర్జీవ శక్తి కాదు. బైబిల్ ఆయనను వ్యక్తిగత, సంబంధిత వ్యక్తిగా చూపిస్తుంది. మరియు ఆయన మీతో సంబంధం కలిగి ఉండటానికి మిమ్మల్ని సృష్టించాడు. అదే మీరక్కడ ఎందుకు ఉన్నారో పరమార్థం మీ సృష్టికర్తను లోతుగా మరియు అర్థవంతంగా తెలుసుకోవడానికే. జనన గ్రంథం ప్రారంభ వచనాలలోని మిగతా అన్ని విషయాలు ఆ మౌలిక సత్యం నుండి ప్రవహించాయి. దేవుడు మాటలతో విశ్వాన్ని ఉనికిలోకి తీసుకువచ్చాడు. దేవుడు చెప్పాడు, వెలుగు కలుగుగాక, మరియు వెలుగు కలిగింది. తన మాట శక్తితోనే వెలుగు ప్రత్యక్షమైంది. తరువాత ఆయన వెలుగును చీకటి నుండి వేరు చేశాడు. పై నీటిని క్రింది నీటిని వేరు చేశాడు మరియు ఈయన భూమిని ప్రత్యక్షం చేశాడు. ఏమీ లేకుండా ఆయన స్వరశక్తితో మొత్తం విశ్వం దేవుడు స్వయంగా స్థాపించిన రూపకల్పన మరియు క్రమాన్ని అనుసరించి ఆకారం దాల్చింది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు రోజులు, ఋతువులు, సంవత్సరాలను గుర్తించడానికి ప్రత్యక్షమయ్యాయి. దేవుడు సముద్రాలను జీవులతో నింపాడు మరియు మొక్కలు మరియు వృక్షాలను ప్రత్యక్షం చేశాడు, భూమి అంతటా వ్యాపించి విస్తరించడానికి. ఇది నిజంగా మన సృష్టికర్త దేవుని అపరిమిత శక్తి మరియు జ్ఞానానికి ఒక అద్భుతమైన చిత్రం. సృష్టింపబడిన జీవులు ఉనికిలోకి రాకముందే ఆయన శూన్యం నుండి వస్తువులను ఉనికిలోకి తెచ్చాడు, అన్నింటినీ స్వయంగా సృష్టించాడు. అది చేయగలిగేది ఒక సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు, పరమాత్మ మాత్రమే.
అది గురించి ఆలోచించడం మాత్రమే నా మనసును అబ్బురపరుస్తుంది. కేవలం ఒక ఆజ్ఞతో విశ్వం పునాది వేయడానికి అవసరమైన శక్తి మరియు తెలివితేటలు ఎంత స్థాయిలో ఉంటాయో ఊహించడం కూడా కష్టం. మరియు ఈ దేవుడు మీరు ఆయనను వ్యక్తిగతంగా తెలుసుకోవాలని ఆశిస్తున్నాడు. ఒక చిన్న కథతో మీకు వివరించడానికి అనుమతించండి. ఎన్నో సంవత్సరాల క్రితం నేను ఒక స్కీ రిసార్ట్లో ఒక శాస్త్రవేత్తను కలిశాను. దేవుని ప్రేమ గురించి శుభవార్తను ప్రకటిస్తున్నానని నేను చెప్పిన తర్వాత అతను ఇలా అన్నాడు, నేను అనుకుంటున్నాను మనం ఒకే పని చేస్తున్నాం. అతను వివరించాడు, తన శాస్త్రవేత్తల బృందం విశ్వం వెనుక ఉన్న పరమార్థాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారని. అతను విశ్వం యొక్క క్రమం మరియు సంక్లిష్టత గురించి మాట్లాడాడు మరియు అది మనిషి పరమార్థానికి దారితీయవచ్చని చెప్పాడు. నేను అతనికి చెప్పాను, విశ్వం యాదృచ్ఛిక ప్రమాదం కాకుండా దేవునిచే ఉద్దేశపూర్వకంగా సృష్టించబడిందని నేను అర్థం చేసుకున్నప్పుడు ఆ పరమార్థాన్ని నేను కనుగొన్నాను. నా పరమార్థం దాన్ని శక్తివంతంగా పలికిన వాడిని తెలుసుకోవడం నుండి వస్తుంది. అన్నీ ఉనికిలోకి వచ్చాయి. అసలు ఆ అవగాహన నా జీవిత మార్గాన్ని పూర్తిగా మార్చేసింది. నేను 16 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు నేను ఒక పెద్ద యువత ప్రసంగ పోటీ గెలిచాను మరియు ప్రపంచంలో శాంతి గురించి ప్రసంగాలు ఇస్తూ ఉత్తర అమెరికా చుట్టూ ప్రయాణించాను. కానీ ఆ విజయానికి కూడా నా లోపల ఖాళీగా అనిపించింది. నాకు నిజమైన శాంతి లేదు. కళాశాలలో చేరిన తర్వాత నేను నా హృదయాన్ని దేవునికి తెరిచినప్పుడు మాత్రమే నాకు నిజమైన అర్థం మరియు పరమార్థం దొరికింది. ఒక రాత్రి నక్షత్రాలను చూస్తూ ఉండగా దేవుని సృష్టి యొక్క మహిమ మరియు క్రమం నన్ను ముంచెత్తింది. నేను గ్రహించాను, విశ్వం యాదృచ్ఛికం కాదు, కానీ ఒక సర్వశక్తిమంతుడైన దేవునిచే పలికిన ఒక అద్భుత కళాఖండం. ఆ క్షణంలోనే నేను నా జీవితంలో దేవుని ఆహ్వానించాను మరియు అన్నీ మారిపోయాయి. నేను నా పరమార్థాన్ని చివరికి అర్థం చేసుకున్నాను. జీవించడానికి, నన్ను సృష్టించిన దేవునితో ప్రేమపూర్వక సంబంధంలో ఉండి ఆయన మహిమను ఇతరులకు ప్రకటించడానికి. ఇకపై నేను నా స్వంత మహిమ కోసం ప్రయత్నించడం లేదు, కానీ ఆయనది. అది నన్ను లోతైన ఆనందంతో మరియు నిజమైన పరమార్థంతో నింపింది. నేను ఇంతకుముందు ఎప్పుడూ అనుభవించలేదు. ఆదికాండంలోని ఈ ప్రారంభ శ్లోకాల నుండి మీరు గ్రహించాల్సిన పెద్ద సత్యం అదే. ఈ అద్భుతమైన దేవుడు నిన్ను మరియు ఈ మొత్తం విశ్వాన్ని ఒక కారణం కోసం సృష్టించాడు. ఆయన పరమార్థం మీరు ఆయనను నిజమైన వ్యక్తిగత జీవితాన్ని మార్చే విధంగా తెలుసుకోవడం, ఆయనతో సంబంధం కలిగి ఉండటానికి. ఎవరు కేవలం మాట్లాడి కాంతి, భూమి, వృక్ష సంపద, సముద్ర జీవులు మరియు మరిన్నింటినీ శూన్యం నుండి అద్భుతంగా కనిపించేలా చేశారు.
మీరు మీ హృదయాన్ని దేవుని అపరిమిత సృజనాత్మక శక్తి మరియు జ్ఞానానికి తెరిచినప్పుడు అన్నీ మారిపోతాయి. జీవితం చివరికి అర్థం అవుతుంది. మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారో మీకు అర్థమవుతుంది. మీ సృష్టికర్తతో సంబంధంలో జీవిస్తున్నప్పుడు ఉద్దేశ్యం మరియు ఆనందం మీ ఆత్మలో ప్రవహిస్తాయి. కాబట్టి నేను మీకు ఈ రోజు సృష్టిలో ప్రదర్శించబడిన దేవుని మహిమను ఆలోచించమని ప్రోత్సహిస్తున్నాను. ఆయన కేవలం తన మాటతోనే ఇది అంతా సృష్టించాడని ఆశ్చర్యకరమైన నిజాన్ని ఆలోచించండి. ఆ తర్వాత ఆ శక్తివంతమైన సృష్టికర్త దేవుణ్ణి మీ జీవితంలో ఆహ్వానించండి. ఆయనను వ్యక్తిగతంగా తెలుసుకోండి. అది మీ నిజమైన పరమార్థాన్ని కనుగొనడానికి మొదటి అడుగు. ఈ పెద్ద చిత్ర వాస్తవాన్ని సులభంగా గ్రహించండి. విశ్వం వెనుక ఒక అద్భుతమైన, సర్వశక్తిమంతుడైన సృష్టికర్త ఉన్నాడు. ఆయనను తెలుసుకోవడానికి ఆయన మిమ్మల్ని సృష్టించాడు. మీ జీవితాన్ని నిర్మించడానికి ఎంత అద్భుతమైన నిజం!